అబ్బా, ఎవరు అసలు రోజు చెత్త ఈ ఒకటేమైనా విసిరేస్తుండ్రు, ఈ తాళం వేసేది చూసి ఒకటేమైనా వేస్తుండ్రు. అసలు ఎవరు ఇట్లా చేస్తుండ్రు అర్థం కావటంలే. ఖచ్చితంగా కనిపెట్టాలి ఎవరో మాత్రం. ఈ రకంగా పడేస్తే ఎట్లా? ఏయ్ అన్నా, ఏంది నువ్వన్నా ఇంటి పక్కనోడు ఏందన్నా?
అవునా, ఇంటి పక్కన ఉన్నా.
నా ఏందన్నా రోజు ఇక్కడ చెత్త వేసిపోతున్నావు?
మీ అబ్బాయికి 20 సార్లు చెప్పినా కానీ చెత్త తెచ్చి ఆడి ఇంటి ముందు వేస్తుండు.
అన్నా అట్టేటప్పుడు నువ్వు నాకు చెప్పాలన్నా, నువ్వు ఇటు చేస్తే ఎట్టన్నా రోత?
ఇప్పుడు తెలిసింది నీకు బాధ, చెత్త బాధ ఎట్లుండేది.
అవునా బాధే అన్నా, మరి నువ్వు నాకు చెప్పాలన్నా.
రోజు తెచ్చి వేస్తుండు, అప్పుడు తెలియదు నీకు.
అవును, నువ్వు నాకు చెప్పొచ్చు కదన్నా మా కొడుకు గురించి.
సర్లే, ఈసారి నుంచి చెప్పు, మీ అబ్బాయికి చెప్పు, మీ అబ్బాయికి చెప్పు, ఈసారి నుంచి వేయకమని చెప్పు.
నా ఇది కరెక్ట్ కాదన్నా ఇటు చేయడము. నా మాట ముందు చెప్పాలన్నా, ఇటు చేయకూడదన్నా.
నేను కూడా వేయను ఈడ. ముందు మీ అబ్బాయికి చెప్పుకో.
సరే పోండి, నేను చెప్తా, పోండి పోండి. అయి తీసుకెళ్ళండి అన్న అయ్యి.
సర్లే.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.